మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కోసం ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
అండి. Welcome back to our channel. So చూస్తున్నారు కదా, మనమైతే కొత్తపేట పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఉంటుంది మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో చాలా క్లియర్ ఐడెంటిఫికేషన్ అన్నమాట. ఆల్రెడీ మనం చాలా అయితే ప్రెజెంట్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. బోల్ బోల్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. ప్లెయిన్స్లో కానీ, ఇట్లా కట్స్ కానీ, డిజైన్స్ కానీ, అసలు ఇంకొకటి రెండు అయితే కాదు, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. డోలా, మాష్మిలోన్, జార్జెట్, సిక్స్టీ గ్రామ్స్ ఇలా కలెక్షన్ చూస్తున్నారా? మీకు even washable item with catalogue special collection అయితే షేర్ చేసేస్తాను ఈరోజు. సో చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూడండి, అసలు ఇదిగో మొత్తం అన్ని కూడా మనకి ఏంటంటే అంటే కట్ కాన్సెప్ట్లో one cut, two cut, so split joint saris అని ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఫుల్ సారీస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. ఈవెన్ రీసెల్లర్ చేసుకునే వాళ్ళు కూడా సూపర్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. సో ఈరోజు వీడియోలోకి కూడా అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు. అలాగే ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే చక్కగా సబ్స్క్రైబ్ కూడా అయితే చేసుకోండి.
ట్వంటీ గ్రామ్ లెజర్లో సాఫ్టీస్
చూస్తున్నారు కదండి, ట్వంటీ గ్రామ్లో ప్యూర్ సాఫ్ట్ ఒరిజినల్ లేజర్ అన్నమాట. చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ అయితే సూపర్. అదిగో బ్లౌజ్.
blouse all over style floral వస్తుంది అన్నమాట.
ఓకే, అంటే డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట ఈ సారీస్ అన్నీ కూడాని.
Designer concept.
ఓకే, ఫుల్ ఫ్లోరల్ వైజ్ లో అయితే ఉంటాయి డిజైన్స్.
Six colours eight colours అలా వస్తుంటాయి.
ఆ సేమ్ డిజైన్ సెట్ వైజ్ అండి.
సెట్ వైజ్ ఫ్రెష్ ఐటమ్ అండి.
Okay, so fresh collection.
misprint damage అటువంటి ఏమి ఉండదండి. ఈ డిజైన్కి వచ్చేసి సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ అలా వస్తాయి అన్నమాట.
ఓకే,
మన వీడియోకి ఎయిట్ కలర్స్ పెడతాం కుదరదు కాబట్టి రెండు రెండు కలర్సే పెడుతున్నాం.
సో చూసుకోవచ్చు, సెట్ వైజ్ అయితే వస్తాయి మీకు. ఇప్పుడు ఈ డిజైన్ కావాలనుకో ఈ స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి పంపించండి, ఆ డిజైన్ వరకు మీకు చూపిస్తారు. సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి ప్రతి డిజైన్లో కూడా.
ఫుల్ శారీ అండి with blouse.
Okay, full sari with blouse. ఇదిగో చక్కగా మనకి బాందని డిజైన్ వస్తుంది.
ఇది విత్ ఇది విత్ బాక్స్ వచ్చేసి ఫైవ్ థర్టీ ఉంటుందండి. ఇది బాక్స్ ఫోటో అన్నీ కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు సెట్ వైజ్ గాను.
ఓకే
బాక్స్ ఫోటో లేకుండా మనం హోల్సేల్గా మూడు వందల ఎనభై రూపాయలకే ఇస్తున్నాం.
ఓకే, చూసుకోండి. ఏముందండి, ఇరవై రూపాయలు పెడితే మీకు కూడా బాక్స్ వస్తుంది కావాలంటే. అలా అయితే మీరు ఐదు ముప్పై అమ్ముకోవచ్చు. కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే, హోల్సేల్ ప్రైస్ అన్నమాట. ఇంకా
ఒక్కొక్క డిజైన్కి సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా సాఫ్టీగా ఉంటుంది.
మనకేంటంటే రెండు రెండు. ఓకే, బాగుంది ఫ్యాబ్రిక్ తెలుస్తుంది.
సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా బాగుంది, Smoothness.
అదిగో.
With blouse six and half దాకా లెంత్ వస్తుంది.
ఓకే, అంటే బాగా లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోద్ది అనమాట.
ఎవరికైనా సరిపోతుందండి.
భలే ఉంది చూడండి బాబా, అసలు వైట్కి మళ్ళీ కాంట్రాస్ట్ భలే డిఫరెంట్గా స్టైల్గా అయితే ఉన్నాయండి చీరలు.
మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఫ్రెష్ సారీ కలెక్షన్ ఇవన్నీ. డిజైన్ వైజ్ పెడుతున్నారు చూడండి వన్ బై వన్. ఇవి మళ్ళీ ఓపెన్ చేసి థ్రెడ్ ఫోల్డింగ్ రాదు కరెక్ట్గా మళ్ళీ కవర్కి.
రాదండి, ఇది ఓపెన్ చేస్తే శారీ ఫోల్డ్ పోతుంది. హోల్సేల్ కస్టమర్ మిస్టేక్ అనుకుంటారు, మళ్ళీ అది మిస్ అవుతూ ఉంటుంది.
బాగుంది.
శారీ బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ.
కంపల్సరీ బ్లౌజ్, పళ్ళు అన్నీ కూడా ఫ్రెష్ అన్నమాట. రీసెల్లర్కి మంచి క్వాలిటీలో వాషబుల్ ఐటెంలో చక్కగా ఆఫీస్ వేర్ టైప్ కావాలి, ఫోటో ప్రింట్ డిజైన్స్, ఫ్లోరల్స్ అనుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అన్నమాట. గుంటూరు కొత్తపేట అండి, పెద్ద మహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుంది మనకి వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్. సో ఆల్రెడీ చక్కగా మంచి మంచి అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉన్నాము. ఇవేంటంటే ఫుల్ సారీస్లో కూడా సరే స్టార్ట్ చేద్దాము అని మంచిగా మీ అందరి కోసం ఫుల్ సారీస్ కూడా అయితే తెప్పిస్తున్నారు. That pure quality అండి. ఫస్ట్ మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి. ఏదో డిజైన్స్ ఎందులో కూడా చూసాం కదా, అదే బడ్జెట్లో వస్తాయని అయితే మైండ్ సెట్ వద్దు.
చాలా సాఫ్టీగా ఉంటుందండి, చాలా సాఫ్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
అసలు అగో
Light weight twenty gram laser softness.
అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, నిజంగా ప్యూర్ లేజర్ అనమాట. మనం ఏవో కట్టలు చూసేసి ఈ ఆ చీరలే కదా అనుకుంటాం, కాదు ఇక్కడ మీరు బ్రాండ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
Bundles six colours eight colours ఇలా వస్తాయి ఒక డిజైన్కి వచ్చేసి. మనకి దీంట్లో కేవలం వీడియో కోసం రెండు మూడు కలర్స్ పెడుతున్నాం.
ఓకే,
వీడియో హోల్సేల్గా కావాలన్న వాళ్ళకి ఇట్లా సెట్ వైజ్ బండిల్కి ఇచ్చేస్తాం.
అంటే సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగిల్స్ ఎలా అయినా ఇస్తారు.
సింగిల్ అయినా ఇస్తాం, set wise eight colours six colour కావాలని ఇస్తాం.
ఓకే,
ఇది fresh item,
no mistake misprint అండి. మంచి చీరలు అనమాట. అసలు భలే ఉన్నాయి తెలుసా. పెట్టుబడికి కూడా ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే బాగుంటాయి. వాళ్ళకి వాషబుల్, రెగ్యులర్కి చాలా బాగుంటాయి.
ఇది కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అండి, బాక్స్ ఐటమ్.
చూసుకోవచ్చండి. ఇగో సన్వి సారీస్ అన్ని చాలా బాగున్నాయి. మాకు హెవీగా వద్దు అంటే ఇగో చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి. చూస్తున్నారు ఒకే ప్యాటర్న్ లో మనకి.
Plus long frock కుట్టుకునే వాళ్ళకి కూడా బాగుంటాయండి.
ఇంకా రఫ్ అండ్ టఫ్ ఫ్యాబ్రిక్ కూడా ఏం అవ్వదు, మనకి విసుగు రావాలి కానీ బట్
అసలు ఫుల్ గ్యారంటీగా చేసుకోవచ్చు డ్రెస్కి అయితే.
అదే
శారీస్ జర్నీ చేసే వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది.
బుటిక్ వాళ్ళకి బెస్ట్ ఇలాంటివి. అంటే లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది మీకు.
అసలు నెంబర్ నెంబర్ వన్గా ఉంటుంది.
స్టాండర్డ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇంక ఇదైతే చూసుకోండి డిజైన్లు అయితే చక్కగా మంచి చిన్న చిన్నగా కూడా వస్తున్నాయి.
రిటైల్ అయితే ఐదు వందల ముప్పై ఐదు వందల యాభై రూపాయలు retail rate.
ఒక బాక్స్ పెట్టేస్తే
Box photo set wise box photo లేకుండా మనం ఇస్తుంది తక్కువలో హోల్సేల్ రేట్, రిటైల్ ఇస్తాం, హోల్సేల్ ఇస్తున్నాం.
ఓకే, సో ఎనభై బాగుందండి అసలు.
మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే కేవలం.
డిజైన్‌లు కూడా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి చూసుకోండి. దేనికి అదే హైలైట్ అన్నమాట.
ఒకటి మేడం, పక్కాగా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మాకు కాల్ చేసి మీరు శారీస్ తీసుకోండి.
హ్మ్.
తర్వాత ఇస్తామని చెప్పి వెయిటింగ్లో పెట్టి సాయంత్రానికి రేపు ఇచ్చేలాకైతే వద్దు మేడం. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి.
హ్మ్.
మళ్ళీ వచ్చిన కస్టమర్కి ఇవ్వాలన్నా కూడా వాళ్ళకి లేదని చెప్పి రిజెక్ట్ చేసి పంపిస్తున్నాం. మళ్ళీ వచ్చిన తర్వాత అది ఉంటుంది, మొన్న లేదన్నారు కదండి ఉంది కదండి, మళ్ళీ వాళ్ళతో మేము ఇదవుతున్నాం.
ఓకే.
దయచేసి కావాలనుకున్న మాత్రమే మీరు మనీ దగ్గర పెట్టుకున్న తర్వాత కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. సాయంత్రం రేపు ఇస్తామని చెప్పి ఆలోచన అయితే దయచేసి చేయొద్దు.
హ్మ్.
మేము చాలా రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఇదంతా గుట్టేసి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ చూసి పార్సల్ చేసిన తర్వాత వద్దండి అనేసరికి మళ్ళీ మొత్తం సీల్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
చాలా వరకు మాకు అట్లా ఇబ్బంది కలుగుతుందంటే దయచేసి కస్టమర్లు మమ్మల్ని అర్థం చేసుకోండి.
సో, టైమ్ వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు వ అదే.
మా బిజినెస్ కూడా దెబ్బతింటుందండి, ఒకటి గ్రహించండి. మేమేందో మీకు తక్కువలు ఇవ్వటానికి మేము ఆలోచిస్తున్నాం.
హ్మ్.
కస్టమర్కి ఎంత తక్కువలు ఇవ్వాలని చెప్పి మేము ప్రయత్నిస్తూ మంచి మంచి ఐటమ్ మీకు ఇవ్వగలుగుతున్నాం. మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు, దయచేసి అర్థం చేసుకోండి. మనీ మీరు ఆన్లైన్ బుక్ చేసుకోవాలనుకున్నప్పుడు మనీ దగ్గర పెట్టుకున్న తర్వాత మీరు ఆన్లైన్ బుక్ చేసుకోండి.
నెగెటివ్‌గా తీసుకోవద్దండి. టైము హ్మ్.
మాకు అట్లా కాదండి అని తీసుకొని పక్కన పెట్టిన తర్వాత లేదండి మాకు కుదరలేదు తర్వాత ఇస్తామండి అని ఇట్లా అనేది ఆలోచన చేయొద్దు దయచేసి.
చూస్తున్నారు కదా!
దాదాపు ఇదిగోండి పైన ఉన్నాయి మొత్తం దాదాపు పది పదిహేను మంది అదే అలాగే చేస్తారు.
ఓకే. ఇప్పుడు చూడండి అట్లా వెయిటింగ్ పెట్టొద్దండి.
ఆ పైన మొత్తం వెయిటింగ్లో పెట్టేసి మళ్ళీ వచ్చి ఆ బేరం పోతుంది, ఆ కస్టమర్ రిజెక్ట్ చేస్తారు.
అదిగో. అవి అవును పాపం. ఇప్పుడొచ్చి ఎవరైనా అక్కడున్నాయి కదండీ ఇచ్చేయండంటే ఆన్‌లైన్‌లో పెండింగ్ పెట్టినవి. సో, వాళ్ళకి చెప్పలేరు. వీళ్ళకి కష్టం గదా!
బిజినెస్ కూడా దెబ్బతింటుంది దానివల్ల మేము.
సో, అందుకే అవును. ఒకటి రెండు సార్లు వాళ్ళు మాట అనేస్తారు కదండీ! ఉంచుకొని అమ్మట్లేదు ఇంకెందుకండి అని.
అది రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి కూడా ఇవ్వాలన్నా కూడా మేము ఇబ్బంది పడిపోతాం.
హ్మ్. సో, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకేం లేదు. జెన్యూన్‌గా కావాలి అనుకునేవాళ్ళు రెడీగా క్యాష్ ఉంచుకొని, అప్పుడు మీరు వీడియో కాల్ చేసి పింగ్ చేసుకోండి కలెక్షన్ అనేది. లేదా ఒక హాఫ్ అన్ అవర్‌లో వచ్చి తీసుకెళ్తామన్నా వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీకు ఆ ప్రాబ్లమ్ ఏం లేదు. అంటే
హాఫ్ అన్ అవర్ పావుగంట మాకు అభ్యంతరం లేదు.
ఆ!
పావుగంట అరగంట తర్వాత కూడా మాకు వద్దండి, వద్దులేండి మాకు కుదరదండి అని అనేస్తున్నారు.
అమ్మో! అలా కష్టమండి. దయచేసి అర్థం చేసుకోండి.
మేము చేయాలన్నా వీడియోస్ చేయలేము, వీడియోకి వీడియోలకి మేము ఇవ్వలేము కూడా. ఇలా చేస్తాం.
అదే ఇంక ఇలా అయితే కష్టం. నేను కూడా వీడియోస్ ప్రమోట్ చే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళది యాక్చువల్‌గా ఇక్కడ బిజీగా ఉంటది షాప్ అనేది. సో, మేమే ఏదో టైమ్‌లో చూసుకొని
హోల్సేల్ బేరాలు వదిలేసి రిటైల్ ఒకటి రెండు ఇవ్వటానికి కూడా సిద్ధపడిస్తుంది.
అది.
నేను కస్టమర్కి తక్కువలో ఇవ్వాలని ఆలోచనతో ఈ ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్. సో, ఇలా కస్టమర్స్ చేస్తే ఇంక వాళ్ళు కూడా మళ్ళీ హోల్‌సేలే స్టార్ట్ చేసుకుంటారనమాట ఇంకా. తక్కువ బడ్జెట్‌లో మంచి సారీస్. చాలా బాగున్నాయి నిజంగా అసలు. డిజైన్‌లు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా డిజైన్స్ ఏసాం ఇప్పటికి కూడా మనం దాదాపు.
త్రీ కలర్స్, ఇంకో త్రీ కలర్స్ వేరే ఉంటున్నాయి.
ఓకే.
అన్ని సిక్స్ కలర్స్ పెట్టాలంటే మాకు టైం చాలు.
అవును. సో, కొన్ని డిజైన్స్ వరకు మీకిట్లా షేర్ చేస్తున్నాం అంతే చూసుకోండి. ఇంకా ఇవి చూపించిన కాక ఇంకో మూడు రంగులు గూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయండి.
ఆ! అదే దేనికి అవే ఉన్నాయి. ఇంకా మనకి డిజైన్స్, సారీస్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు దీనికి ఒక బాక్స్, ఈ ఫోటో సారీ ఎలా ఉంటది అవుట్‌ఫిట్ ఆ రెండు తగిలిస్తే ఐదు వందల ముప్పై రూపాయలండి. లేదు మాకు అదొద్దు హోల్‌సేల్.
ఐదు వందల ముప్పై రూపాయలు హోల్సేల్గా కానండి.
ఆ!
ఆ రిటైల్ అయితే ఆరు ఆరు యాభై వరకు వాళ్ళు రిటైల్ మర్చెంట్లు అమ్ముకుంటారండి.
ఓకే.
కస్టమర్కి ఏంటంటే తక్కువలో మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఇలా ప్రయత్నం చేస్తాం.
హ్మ్. ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు. అసలు డిజైన్ ఎనభై.
మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
<coughs> షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. దయచేసి మళ్ళీ ఎవరు బార్గెన్ చేసుకోవద్దు.
వీడియో కాల్ అనేది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అండి, రిటైల్ వాళ్ళకైతే వీడియో కాల్ అయితే లేదండి.
ఆహా! ఓకే.
హోల్సేల్గా పది చీరలు ఇరవై చీరలు కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇరవై పది చీరలు కావాలనుకున్న మాత్రం వీడియో కాల్ అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
ఒకటి రెండు చీరలకి మూడు నాలుగు చీరలకి వీడియో కాల్ అయితే లేదండి.
ఓకే.
మళ్ళీ మళ్ళీ దాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ వీడియో చూపించండి అవన్నీ చేయొద్దండి దయచేసి.
హ్మ్. సో, ఎట్ ఏ టైమ్ ఒకసారి పింగ్ చేసుకుంటాం అనుకున్న హోల్‌సేలర్స్ అయితే చక్కగా కాల్ చేసి మీకు నచ్చినవి మీరు పింగ్ చేసేసుకోండి. వన్ ఆర్ టూ సారీస్ అనేవాళ్ళు ఆల్రెడీ మనం ఇక్కడ ప్రెజెంట్ చేసాం కదా! సో, అందులో మీరు ఏదైనా టిక్ మార్క్ చేసి పింగ్ చేసుకోవచ్చనమాట. అట్లా మనకి వైట్ గ్రీన్ బేస్‌లో కూడా అయితే ఇస్తున్నారు. బావుంది. స్టార్స్ చిన్న చిన్న డిజైన్స్. గ్రీన్. వావ్! బావుందండి. అసలు ఆ కలర్ థిక్ కలర్ బ్లూ బేస్‌లో బావుంది. చా అసలు సారీ ఓపెన్ చేస్తే ఇంకా ఇలా చూస్తేనే ఫుల్‌గా ఉంది హైలైట్.
శారీ వద్దు అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవాలనిపిస్తుంది అండి, అంత క్వాలిటీగా ఉంటుంది, సాఫ్ట్గా, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇంకొక అది అంతే ఓపెన్ చే బావుంది. ఓకే. అసలు ఫ్యాబ్రిక్, డిజైన్ ఏదైనా చాలా బావుందండి. బ్రైట్ కలర్ అండ్ చూడండి ఇంకొక లైట్ కలర్ అసలు. భలే ఉంది. ఒక అలా జారిపోతుంది ఫ్యాబ్రిక్ అయితే.
బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, border colour Designer blouse వస్తుంది.
okay. Designer base. బావుంది. చూస్తున్నారా?
దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఏదైనా ఓపెన్ హ్మ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎయిట్ కలర్స్ వస్తుంది. డిజైన్ ఇట్లా design six colours eight colours వస్తుంది.
ఓకే. సో, ఏదైనా తీసుకోవచ్చు. త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. దయచేసి వినండి. ఈ రోజు ఈ కలెక్షన్ అన్నీ కూడా మీకు pure laser twenty grams fresh sari collection అయితే catlogue కలెక్షన్ అయితే షేర్ చేశాను. సో, వితౌట్ బాక్స్‌లో తెచ్చాం కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్‌లో అయితే ఇస్తున్నారు. చక్కగా మంచి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఫుల్ ఇంకా ఇగో ఇట్లా. <coughs> దేనికి అవే హైలైట్ అన్నమాట. Same pattern four colour. అసలు దేనికి అదే హైలైట్ ఉంది. ఒక చీరని మించి ఒకటి అన్నట్టుంది ఓపెన్ చేసే కొద్దీ.
మొత్తం డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
అదే బాగున్నాయి.
షోరూమ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
మనకు చక్కగా ఇంత తక్కువ బడ్జెట్‌లో మంచిగా వస్తున్నప్పుడు సో, వదలకూడదు చీరలు అనేది. ఇగో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్.
వాళ్ళ బ్లౌజ్
బాగుంది.
దానికి బండిల్ అలా one two three four five six.
ఇలా బాక్సెస్
హ్మ్. ఇందులో కలర్స్. ప్రతి దాంట్లో ఇలా మీకు సెట్ వైస్ కలర్స్ వస్తాయన్నమాట.
అంతేనండి.
హ్మ్. ఒక్కొక్కటి మూడు వందల ఎనభై రూపాయలు షిప్పింగ్ అయితే అదనం. సిఓడి ఆప్షన్ కూడా లేదు. చాలా క్లియర్‌గా అయితే మెన్షన్ చేశానండి. ఫుల్‌గా ఈరోజు కలెక్షన్ అంతా కూడా fresh sari collection, pure laser twenty grams. చాలా సాఫ్ట్‌గా అయితే ఉన్నాయి. ఇగో ఇట్లా లైట్ కలర్ చార్ట్‌లో గానీ, బ్రైట్ కలర్స్ గానీ మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇందాక ఫ్లోరల్స్ షేర్ చేసాం కదా! సో, ఇందాకలా త్రీ చూపించా, ఇప్పుడు ఫోర్. సెట్ వైస్ వచ్చేది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ డిఫరెంట్‌గా అయితే ఇస్తున్నారు. ఏదైనా మూడు ఎనభై షిప్పింగ్ అయితే అదనం అనమాట. ఉంది. ఇక్కడ వేస్తున్నారు ఇగో ఇంకా చూడండి. ఇట్లా షిబోరి ఇలా ఫ్లోరల్స్ ఇందాక చూసాం కదా! ఆరెంజ్, ఇగో మెరూన్, మంచి రమా గ్రీన్, బ్లాక్ లవర్స్ బ్లాక్. ఇలా చూసే కొద్దీ ఇంకా మనకి అక్షయ పాత్రలో వస్తుందన్నమాట కలెక్షన్.
మీరు తీసుకోవాలి. హోల్సేల్గా కావాలంటే ఎన్ని డిజైన్స్ అయినా ఇస్తామండి.
ఆ!
మీకు సెట్ వైజ్ ఇస్తాము. వీడియో కాల్ పది నుంచి ఇరవై చీరలు ఉన్న వాళ్ళకి హోల్సేల్కి మాత్రమే మేము వీడియో కాల్ చేయగలం.
ఓకేరా.
రిటైల్ వాళ్ళకి నాలుగైదు చీరలు పది చీరలకు వీడియో కాల్ లేదు.
ఓకే.
మీరు దీంట్లో ఏదైనా టిక్ పెట్టుకుంటే మేము దాన్ని మీకు ఇస్తాము.
సో, చూసారు కదా ఈ రోజు కలెక్షన్. ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలో కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
Thanks for watching. Please like, share and subscribe. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.